ప్రధానిని సన్మానించిన చేతులు. ప్రకృతి వ్యవసాయం పై గౌరవం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లా నుంచి వచ్చిన కృషిశీలురాలు సాకే గంగమ్మ ప్రకృతి వ్యవసాయంలో చేసిన విశేష కృషికి గాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. కేవలం 1.12 ఎకరాల భూమిలోనే 25 రకాల పంటలు రసాయనాలు లేకుండా పండించి అందరినీ ఆశ్చర్యపరిచిన గంగమ్మను ప్రధానమంత్రి అభినందిస్తూ, ఆమె ప్రయత్నం దేశవ్యాప్తంగా రైతులకు ఆదర్శమని ప్రశంసించారు. దీనికి కారణమైన ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పిస్తున్న జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ శ్రీ వి. లక్ష్మణ్ నాయక్ను ఎస్సీ జన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గంగమ్మ సాధించిన విజయం, ప్రధానమంత్రిచే అందుకున్న అవార్డు ప్రకృతి వ్యవసాయానికి పెద్ద గౌరవమని పేర్కొన్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి రైతులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ జన సంఘం వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు దాసిగానిపల్లి కుల్లాయప్ప, రాష్ట్ర ఇన్ఛార్జ్ మాల్యవంతం రాంప్రసాద్, కర్ణాటక ఇన్ఛార్జ్ సాకే కుల్లాయప్ప, ధర్మవరం ఇన్ఛార్జ్ సాకే వినయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ ధర్మవరం ఇన్ఛార్జ్ ఎనుముల నరేష్, శిక్షణ పొందుతున్న మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎవరికైనా ధన్యవాదాలు తెలియజేస్తుందంటే ప్రధానమైన వ్యక్తి ఈరోజు లక్ష్మణ్ నాయక్ సార్ గారు అని చెప్పేసి ఇదే సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికి కారణం ఏంటంటే దేశంలో అత్యున్నతమైన పదవులు రాష్ట్రపతి అయితే ప్రధానమంత్రి ఆ స్థాయి వ్యక్తులు ఈరోజు ఎక్కడో మారుమూల గ్రామం అయితే రాఘవంపల్లి, బత్తలపల్లి ఎక్కడ, ధర్మవరం ఎక్కడ, దేశ రాజధాని ఢిల్లీ ఎక్కడ, ఢిల్లీ దగ్గర నుంచి గల్లీ వరకు ఈరోజు గంగమ్మ, సాకే గంగమ్మ అనే పేరు వినిపిస్తూ ఉందంటే దానికి ప్రధాన కారణం మన లక్ష్మణ్ గారు సార్ అని చెప్పేసి తెలియజేస్తూ మనస్ఫూర్తిగా మా ఎస్సీ జనసంఘం తరపున మరియు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తరపున ఇక్కడ ఇచ్చేసినటువంటి రైతుల తరపున కూడా మరీ ముఖ్యంగా మరొక్కసారి ఆయనకు మరి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా కూడా పంజాబ్ లాంటి రాష్ట్రంలో చూసినప్పుడు రైతులు చాలా సందర్భాల్లో ధర్నాలు చేస్తూ కొంతమంది చంపిన వైనం లేకపోతే చనిపోయిన వైనాన్ని కూడా చూస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా సార్ ఇంతకుముందు చెప్పారు, 2000 సంవత్సరంలో రైతుల ఆత్మహత్యలు ఇక్కడ మొదలయ్యాయి. ఎందుకు మొదలయ్యాయంటే ప్రధాన కారణం మన మరీ ముఖ్యంగా ఏదైతే అనంతపురం మరియు సత్యసాయి జిల్లా తీసుకుంటే పూర్తిగా దేశంలోనే కరువు ప్రాంతమైనటువంటి రెండో జిల్లాగా మా ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లా కనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి జిల్లాలో మన రైతులు ఎంతో కొంత అభివృద్ధి చెందాలన్నా, రైతులు బాగుపడాలన్నా, లేదంటే పండించినటువంటి పంటని ఈరోజు తింటున్నటువంటి ప్రజలు ఆరోగ్యంగా బ్రతకాలనుకుంటే ఇలాంటి న్యాచురల్ ఫామ్ ఉండాలని చెప్పేసి ఎంతో కృషితో పట్టుదలతో మీ అందరినీ ఈరోజు రైతులుగా తీర్చిదిద్దుతున్నటువంటి వైనాన్ని నిజంగా మరొకసారి గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం మేము. మరీ ముఖ్యంగా మేము చెప్పినాం ఇంతకుముందే, సాకే గంగమ్మ అంటే పక్కనున్న బత్తలపల్లికే తెలియని పరిస్థితి నుంచి దేశం మొత్తం ఒక్కసారిగా చూస్తుందంటే కూడా ప్రధాన కారణం మా సార్ అని చెప్పేసి చాలా చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాం మేము, దాదాపు ఈ ఉమ్మడి జిల్లాలో రైతులు అనేవాళ్ళు చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నారు. గతంలో ఏం చేస్తా ఉంటే రైతు పంట పండిస్తూ ఉన్నాడు లేదా రైతు పని చేస్తూ ఉన్నట్టే కనీసం పిల్లలు ఇచ్చే పరిస్థితి కూడా లేని సందర్భం ఒకనొకప్పుడు. ఎందుకంటే పూర్తిగా రైతులు అంటేనే ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. పండించినటువంటి పంట గిట్టుబాటు ధర రాక పూర్తిగా రైతు అమ్ముకోలేక రోడ్ల మీద ధాన్యాన్ని పోసుకొని రకరకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఈరోజు ఎంతో కొంత ఆ దేవుడు ప్రకృతి కూడా మనకి ఎంతో కొంత సహకరించడం వల్ల ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ లేదా దేశంలో కానీ వర్షాలు ఎంతో కొంత బాగా వస్తూ ఉన్నాయి కాబట్టి రైతులు కూడా కొంచెం అనుకూలంగా ఉంది. అయితే మరీ ముఖ్యంగా ఎక్కడ చూసినా పొద్దున్న వేస్తే మనం ఏ కూరగాయలు తిన్నా లేదా ధాన్యం ఏదైనా పండించిన ధాన్యం తీసుకొచ్చి బియ్యం రూపంలో ఈరోజు వండుకొని తింటా ఉన్నా అవి పూర్తిగా కలుషితమవుతూ అటువంటి తన అవి తిన్న ఎవరైతే ఒక మనిషి ఈరోజు దాదాపు ఒక ఆయుష్ ఒక మనిషికి 100 సంవత్సరాలు ఉంటే ఈరోజు 100 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు బతికే స్థాయికి చాలా ఎక్కువగా ఉంది ఈరోజు. దానికి ప్రధాన కారణం మనం తింటున్నటువంటి తిండి, అదేవిధంగా పండించినటువంటి పంటల్లో ఏదైతే పూర్తిగా ఏదైతే కావాల్సినటువంటి దానికి సంబంధించినటువంటి అంశాల్లో పూర్తిగా ఏదైతే మనం మందులు పూర్తిగా కొట్టడం వల్ల ఇటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. న్యాచురల్ ఫార్మింగ్, ఈ న్యాచురల్గా పండించే పంట అనేది చాలా చాలా కూడా హ్యాపీగా ఉంటుంది, తిన్న వాళ్ళు కూడా చాలా మంచిగా ఉండే పరిస్థితి. ఎక్కడో సోమందిపల్లి దగ్గర మేము వస్తూ ఉంటే అన్న ఇది పూర్తిగా న్యాచురల్ ఫామ్, బియ్యము ఏదైతే ఒడ్లు కోసిన వెంటనే కూడా మీకు కూడా తెలిసే ఉంటుంది, పూర్తి న్యాచురల్తో పండిస్తా న్యాచురల్గా పండిస్తూ ఉంటారు. సో ఇక్కడ ఎవరైతే పంట కోసిన వెంటనే ఇక్కడికి వచ్చేసి తీసుకెళ్తా ఉంటారంటే దానిపైన ఈరోజు ప్రజలకు కూడా పూర్తిగా అవగాహన వచ్చింది. అదేవిధంగా మన సారు ఆధ్వర్యంలో మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా మంచి అవార్డు సాధించే క్రమం కూడా మీ అందరికీ ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదేమైనా మీరు ఏదో మధ్యలో కార్యక్రమం ఉంది మేము వచ్చి డిస్టర్బ్ చేశామని చిన్న మమ్మల్ని క్షమించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీదేదో కార్యక్రమం జరుగుతూ ఉంది, ఈ కార్యక్రమంలో మేము మధ్యలో ఎంటర్ అయినాం. నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కోసం పూర్తిగా కేవలం ఒక కమ్యూనిటీ బేస్ మీద పనిచేస్తా ఉన్నాను. అయితే రైతులు అనే వాళ్ళు అన్ని వర్గాల్లో ఉంటారు కాబట్టి, అన్ని కులాల్లో, అన్ని మతాల్లో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దేశానికి పండించినట్టు పంట కానీ లేదా ఈ దేశానికి వెన్నెముక రైతు అని చెప్తా ఉంటారు. దానికి కారణం ఏమంటే మీరు పండించినటువంటి పంటల ద్వారా మీరు బతుకుతా ఉన్నాం కాబట్టి దేశానికి రాజు అని చెప్తా ఉన్నారు కూడా మీరే అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ, ఏదేమైనా సరే మరొక్కసారి ఇలాంటి సాకే గంగమ్మ లాంటి ఏదైతే అవార్డు ప్రధానమంత్రి చేతుల మీద తీసుకున్నారో మీ అందరూ కూడా అలాంటి గొప్ప అవకాశం రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై హింద్.
సన్మానించిన మిత్రులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మన ఉమ్మడి జిల్లా అనంతపురము సత్యసాయి జిల్లా ఇప్పుడు రాష్ట్రానికే మూలము. ఇక్కడే నేను చాలా ఇన్నోవేషన్స్ మన రైతులు మన క్యాడర్ ద్వారా చేయడం, అవి సక్సెస్ కావడం, ఆ సక్సెస్ అయిన సందర్భంలో ఈ విధానాలు 365 రోజులు పంట రావడం, ఒకే పొలంలో 5 నుంచి 10, 15 పంటలు ఒకే సమయంలో పండించడం, దిగుబడులు రావడం, ఆ దిగుబడులు కూడా అన్ని రకాల పోషక విలువలు కలిగిన ఆహారం రావడం, దీన్ని ఆధారం చేసుకొని జర్మనీ దేశం సాయంతో అకాడమీ కూడా మనం పులివెందులలో పెట్టాం. ఆ అకాడమీకి సంబంధించిన మెంటర్స్ 305 మందికి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చాం. ఆ ఇన్స్టిట్యూట్ ద్వారా మనకు రాష్ట్రమంతా ప్రకృతి వ్యవసాయము ఫార్మర్లను, రైతును సైంటిస్ట్గా ఒక్కొక్క మెంటరు 5 మంది 10 మందిని చేపిస్తున్నారు. ఒకటి. రెండవది, మన రాష్ట్రంలో డివిజన్కి ఇద్దరు డిఎంఎంటీస్ అని రాష్ట్రం ప్రతి డివిజన్ నుంచి ఇద్దరిని ఇక్కడికి తీసుకొచ్చి ఈ మోడల్స్ అన్నీ నేర్పించాం. మన 26 జిల్లాల్లోనూ ఈ 2 జిల్లాలు ఆధారంగా అక్కడంతా మోడల్స్ చేస్తున్నారు. మన జిల్లా నుంచి కూడా ప్రతి డివిజన్కు, రాష్ట్రంలో ఉండే 150 డివిజన్లకు మన ఇక్కడ బాగా చేసి అనుభవం ఉండే మన L3లు, L2లు, L1 అనే క్యాడర్ కలిగిన వాళ్ళు అక్కడ పోయి కూడా మోడల్ చేపిస్తున్నారు. అలా చేయడమే కాదు, జాంబియా దేశంలో, ఇండోనేషియాలో, శ్రీలంకలో కూడా మన వ్యవసాయ విధానాలు మొదలుపెట్టాం. అందుకని పురుగు పుట్టుకు కూడా దీంట్లో ఆహారము ఉండేలాగా పంటలు పెడుతున్నాం. ఇది చాలా గొప్ప సైన్సు, చాలా మానవాళికి మంచి ఇది ఉంది. మన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా నేను. మన గంగమ్మ గారే కాదు, ఇంతకుముందు మున్నూరక్క అని దుర్దకుంట గ్రామవాసి మహిళ, ఆమె కూడా ప్రధానమంత్రి గారితో 3 ఏళ్ల కిందట మాట్లాడారు. ప్రధానమంత్రి గారే ఆమెను పొగిడారు, చాలా గొప్ప పని అమ్మ. ఆమె కూడా ఈమెలాగే ఒక మా ఒంటరి మహిళ అయి ఉండి పిల్లల్ని సాక్కుంటూ ఒక తాండాలో 100 మంది రైతుల్ని ప్రకృతి వ్యవసాయం నేర్పించింది. అందుకని ఈ మహిళా శక్తి సామాన్య మానవులు, సామాన్య రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు తనకు తానే కాదు సామాన్యులందరికీ వివిధ విధానాలు నేర్పించి ముందుకు తీసుకుపోతున్నాం. అలాంటివి గుర్తించి మన మిత్రులు సన్మానం చేసిన దానికి మీకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.